అందరికీ నమస్కారం. పెన్షనర్స్కి రెండు శుభవార్తలు, మార్చి ఒకటి చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, వేతన సంఘం నుంచి ఒక శుభవార్త అయితే వచ్చేసింది అని చెప్పి. సో మొత్తంగా మనకి రెండు శుభవార్తలను అయితే ప్రభుత్వం అయితే అందించింది. ఒక్కొక్కటిగా చూద్దాం. ముఖ్యంగా మనకి DA పెంపుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ప్రస్తుతం భారీగా ధరలు పెరిగిన నేపథ్యంలో పెన్షనర్స్కి ఈ యొక్క డిఆర్ పెంచాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఈ ప్రభుత్వ చర్య కారణంగా నలభై ఎనిమిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్స్కి అయితే లాభం అయితే చేకూరనుంది. ఏపీ పెన్షనర్స్ కూడా లాభం అయితే మనకి చేకూరనుందని చెప్పి తాజా సమాచారం. జనవరి రెండు వేల ఇరవై ఐదు DA ఎంత అనేది ఉంటుంది ఇప్పుడు చూస్తూ ఉన్నాం. జూలై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మనకి ఈ యొక్క స్కోర్ కూడా పెరగడమే జరిగింది. యాభై ఐదు పాయింట్ జీరో ఫైవ్ శాతానికి పెరిగిన నేపథ్యంలో ఈ ప్రకటన కోసం ఎదురు చూస్తున్న పెన్షనర్స్కి ఒకసారిగా ఈ ప్రకటన రావడంతో భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారీగా పెన్షన్ అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి పెరగనుందని చెప్పి తాజా సమాచారం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching.